హాయ్ ఫ్రెండ్స్, మనకు ఒక కొత్త అప్డేట్ అనేది రావడం జరిగింది. అదేంటంటే మనకి గత సంవత్సరంలో అమౌంట్ అనేది కొంతమందికి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఎవరికైతే అమౌంట్ రిలీజ్ అవ్వలేదో అన్ని రకాల స్కీమ్స్ని మనకి December 28న సీఎం గారు లాంచ్ చేశారు కదా, వాళ్ళకి సంబంధించి అమౌంట్ అనేది క్రియేట్ అయింది చాలామందికి. దానికి సంబంధించి మనం ఎక్నాలజ్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం citizen beneficiary outreach app ఉంది కదా, 1.19 యాప్ అప్డేట్ వచ్చింది. అది అప్డేట్ చేసి వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారు ఆధార్ నెంబర్తో లాగిన్ అయితే మనకి బెనిఫిషరీ అవుట్రీచ్లోకి వెళ్తాం. మనకి ఇక్కడ కొత్తగా 5వ బాక్స్ ఒకటి వచ్చింది కదా, మొత్తం 28 December 21 2021 launch చేసిన సంబంధించి అమౌంట్ అన్ని రకాల స్కీమ్స్ సంబంధించి ఇందులో వచ్చేవి నేమ్స్ అనేవి. మనం క్లస్టర్ వైజ్ మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే జగనన్న విద్యా దీవెనకు సంబంధించి వసతి దీవెనకు సంబంధించి అమౌంట్ క్రియేట్ అవ్వని వాళ్ళకి అయినవి అనమాట. ఇప్పుడు అలాగే చేయూత మొత్తం అలా స్కీమ్స్ అన్నీ ఇది ఎవరైతే బెనిఫిషరీ ఉన్నారో వాళ్ళ ఆధార్ నెంబర్ సెలెక్ట్ చేసి వాళ్ళ యొక్క ఏలుముద్ర తీసుకుంటే మనకి కంప్లీట్ అవుతుంది. ఇదైనా జగనన్న విద్యా దీవెనకు వసతి దీవెనకు సంబంధించి అమౌంట్ అది. ఇక్కడేమో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన నేమ్స్ కూడా మనకి అమౌంట్ కూడా పడినవి. ఇక్కడ మనం పేమెంట్ స్టేటస్ దగ్గర సక్సెస్ అని ఎవరికైతే ఉన్నాయో ప్రస్తుతం వారి దగ్గర మాత్రం మీరు ధృవీకరణ పత్రం అనేది వేలిముద్ర అనేది తీసుకోండి. కొంతమందికి అండర్ ప్రాసెస్ అని అలా కూడా వచ్చేవి, వాళ్ళకి కూడా అమౌంట్ పడిన తర్వాత 2-3 డేస్లో క్రెడిట్ అవుతాయంట. క్రెడిట్ అయిన తర్వాత వారి దగ్గర కూడా అమౌంట్ అనేది తీసుకోండి. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.